మా సారు ఋతువ పెడుతుంది, ఎండలు వచ్చాండే, డ్యూటీ అయిపోతానే 3 దినాలు లెక్కిచ్చిండు, ఏమన్నా జ్యూసులు తాగిపోండి అని. మాకు ఒక ఐడియా వచ్చింది. ఇక్కడ దినార్ నూసు 2 దినార్ నూసు దినార్ రూపాయి పెట్టుకునే బదులు మనమే కాయ కొనుక్కోకపోతే బాగుంటుందని చెప్పి 4 కేజీలు కాయ కొనుక్కొచ్చుకొని 4.5 కేజీలు కాయ కొనుక్కొని తెచ్చుకొని సన్న సన్నలు కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని తీసుకొచ్చుకున్నాం. పర్రా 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 కోసి కరపుచ్చకాయని సన్న సన్న ముక్కలకు చేసి గ్రైండర్ తెచ్చినాం అనమాట. అది ఒకటి. మళ్ళీ గ్రైండర్ ఒకటి తెచ్చినాం. ఎంత అది లూలు హైపర్లో 3 దినాలు, కరెక్ట్ 3 దినాలు. ఇది వచ్చేసి గ్రాండ్ హైపర్లో, ఖచ్చితంగా గ్రాండ్ హైపర్లో కానీ 3 దినాలు, 3 దినాలు కొనుక్కున్నమాట. అయితే చాలా అంటే చాలా బాగుంది ఇది. ఎక్కడ పోయినా ట్రావెల్లో పోయినా తీసుకొని పోవచ్చు. మనం ఎక్కడికన్నా ఇదే ఇంట్లో ఉన్నా తొందర తొందర చేసుకోంటే రీఛార్జబుల్ ఇది. ఇది వచ్చేసి ఈ గ్రైండర్ వచ్చేసి బ్లెండరు రీఛార్జబుల్ అనమాట. రీఛార్జ్ చేసుకుంటే కనుక ఒక 8-7 జ్యూసులు తయారు చేసుకో. ఐస్ వేసిన కరపుచ్చకాయలు వేసి బాగా జ్యూసు కొట్టి నా సామి రంగా గ్లాసు పోసిన. గ్లాస్ అంటే ఇప్పుడు కనపరాదులే, గ్లాస్ పక్కన ఉంది. ఫుల్ చేసిన తర్వాత చూపించా మీకు. సన్న సన్న ముక్కలు చేసి చేసి కొడితే మక్కిన ఈ మిషను ఎంత బాగా పనిచేస్తుందో మీరే చూడండి. అంతే 3 దినార్లకు మేము సేవ్ చేసుకున్నామట. ప్రతి 2 రోజులకు ఒకసారి జ్యూసులకు లెక్కిచ్చి ఆ లెక్క మనకు సేవ్ అవుతుంది కదా. ఏదైనా ఫ్రూట్స్ కొనుక్కొచ్చి 4 రోజులు అయ్యే చేసుకుని తాగుతాం కదా అనే రకంలో జ్యూస్ చేసుకుని ఇదో ఫుల్గా వేసేసి గ్రైండర్కి అమ్మ ఫుల్ అయిపోయింది నాయన, కొన్ని తీసేచ్చా బాగుంటుంది మంచిగా, చాలా అంటే చాలా బాగుంటుంది మక్కిన. ఇది ఈ విధంగా చేసుకునేది చూడండి ఎంత బాగా గ్రైండ్ చేస్తుంది, కుమ్మిడుస్తుంది వర్రని. ఈ విధంగా చేసుకొని గ్లాసులో పోసుకొని, అదే ఇందులో ఒకటి ఈ మిషన్ వచ్చేసి మెత్తబడిన తర్వాత ఆటోమేటిక్గా అదే ఆగిపోద్ది అనమాట. ఈ బ్లెండరు జ్యూస్ రెడీ అయితేనే ఆటోమేటిక్గా అదే ఆపోతుంది అనమాట. ఇది ఫుల్ వేసాం చూడు, ఇది ఈ గ్లాస్ నిండా అర్ధ లీటర్. ఇది మనము బయట కొనాలంటే 2 దినార్లు పైన అవుతుంది అనమాట. కానీ మేము హాఫ్ లీటర్ గ్లాస్ అది దాన్ని నిండా పోసుకొని దొరికింది సార్లే సంబరం మధ్య కొడితే అబ్బా జమ్మని ఆహాహాహా ఏముంది స్వామి చమ్మని ఉంది.